కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని వైసీపీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పిలుపుపై చేపట్టిన కోటి సంతకాల సేకరణకు ప్రజల నుంచి వస్తున్న భారీ స్పందనే ఇందుకు నిదర్శనమన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ లీగల్‌సెల్ ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక కోర్టుల సముదాయం వద్ద సంతకాల సేకరణ చేపట్టారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ tenali నియోజకవర్గంలో ఇప్పటి వరకు 27,000 మంది చంద్రబాబు సర్కారు ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ సంతకాలు చేసినట్టు చెప్పారు. గడువులోగా 40,000 మంది సంతకాలు చేస్తారని భావిస్తున్నామని అన్నారు. ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రజలు ఎంత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారో దీని ప్రకారం అర్థమవుతోందని చెప్పారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ బుధవారం ఉదయం 10 గంటలకు స్థానిక పాత ప్రభుత్వ ఆసుపత్రి నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నట్టు ప్రకటించారు. ప్రజలకు నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందించాల్సిన బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాల్సి ఉండగా ఆ రెండింటిలోనూ చంద్రబాబు ప్రభుత్వం ఫెయిల్ అయిందని అన్నారు. కాలేజీలకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇప్పటికే 5,000 కోట్లకు చేరుకోగా జనవరి నాటికి అవి 10,000 కోట్లకు చేరుకుంటాయని చెప్పారు. మరోవైపు వైసీపీ ప్రభుత్వ హయాంలో 17 మెడికల్ కాలేజీలకు కేంద్రం నుంచి అనుమతులు తెచ్చి 7 నిర్మాణాలను పూర్తి చేసినట్టు గుర్తు చేశారు. మిగిలినవి వివిధ దశల్లో ఉన్నాయని, ఇప్పుడు అన్నింటినీ ప్రైవేటు పరం చేసేందుకు చంద్రబాబు చూస్తున్నారని ఆరోపించారు. ఈ అంశంపై ప్రజల్లో చైతన్యం కలిగించేందుకే జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ చేపట్టినట్టు వివరించారు. Tenali bar association Vetala Prabhakar, YCP legal cell న్యాయవాది చింకా సురేషు, చంద్ర యాదవ్, లీగల్‌సెల్ నియోజకవర్గ అధ్యక్షుడు మైలా విజయనాయుడు తదితరులు మాట్లాడారు. పెద్ద సంఖ్యలో న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో మెరుగైన వైద్యాన్ని అందించాలని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొస్తే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మెరుగైన వైద్యాన్ని ఇవ్వాలని చెప్పి 25 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అయితే కేవలం మెరుగైన వైద్యం అందించాలటమే కాకుండా ఈ రాష్ట్రంలో పేద మధ్యతరగతి పిల్లలందరికీ ప్రభుత్వమే మెడికల్ కాలేజీలని నిర్మించి ఆ మెడికల్ కాలేజీల వలన విద్యని, అంటే డాక్టర్ కోర్సుని, ప్లస్ ఆ జిల్లాల్లో ప్రభుత్వ హాస్పిటల్ ద్వారా మెరుగైన వైద్యాన్ని, దానికోసం 17 మెడికల్ కళాశాలని ప్రభుత్వం తరపున సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసి సుమారు 7టిని పూర్తి చేసుకుంటే ఇంకొక 5,000 కోట్ల రూపాయలతో ప్రతిమా 10 కూడా పూర్తయి ఈ రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి విద్యార్థులకి మెడికల్ సీట్లని, మెరుగైన వైద్యం కోసం హాస్పిటల్స్ని అందుబాటులోకి వస్తాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? పీపీపీ పద్ధతిలో దీన్ని అమ్మటం చేసింది. ఇది ఎంత దారుణం! అందుకే దీని మీద సామాజిక చైతన్యం, ఇది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించింది కాదు, ఇదేదో వైఎస్ఆర్ పార్టీ ఉద్యమం చేసేది కాదు. ఈ రాష్ట్రంలో పేదవాడు కానీ మధ్యతరగతి కానీ సామాన్య పిల్లలు కూడా ఎవరైతే వైద్య విద్య మీద ఆసక్తి ఉండి చదువుకోగలుగుతున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అంటే సుమారు సంవత్సరానికి 30 నుంచి 40 వేల ఫీజుతో అవుతుంది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అయితే ఈరోజు కోటి రూపాయలు డొనేషనే ఉంది. ఇటువంటి మంచి ఆపర్చునిటీని రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే వీళ్ళు ఈ ప్రైవేట్ పరం చేసే విధానాన్ని ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఉండాం. మేము వైఎస్ఆర్ పార్టీ ఇదేదో పొలిటికల్ స్టంట్ కాదు. ప్రజలు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రజలను చైతన్యవంతం చేసేలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు తీసుకుంటే కోటి సంతకాల సేకరణ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే ఈరోజు నాకు ఇప్పుడుకున్న సమాచారం ప్రకారం ఒక్క మన tenali నియోజకవర్గంలోనే సుమారు 27,000 సంతకాలు ఇప్పటికయ్యి ఉంటాయి. 27,000 సంతకాలు. ఇంకా సుమారు tenali నియోజకవర్గంలోనే 40,000 సంతకాలకి ప్రజలు ఈరోజు ముందుకు వస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈరోజు కోర్టు దగ్గర వైఎస్ఆర్ పార్టీ లీగల్‌సెల్ ఆధ్వర్యంలో ప్రజల్ని అవేర్నెస్ కోసం, ప్రజల్ని చైతన్యవంతం చేసిన కోసం, ఈ రాష్ట్రంలో చదువుకుంటున్న పిల్లల యొక్క తల్లిదండ్రులందరూ ఈ సిస్టాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అందుకే ఇంత బాగా సంతక సేకరణ ఉద్యమం చాలా బాగా జరుగుతూ ఉంది. సంతక సేకరణ ఉద్యమం ఈరోజు ఉదాహరణకి ఈరోజు కోర్టు ప్రాంగణంలో, అంటే కోర్టు దగ్గర వైఎస్ఆర్ పార్టీ లీగల్‌సెల్ ఆధ్వర్యంలో ఈ సంతకాల సేకరణ పెడితే సుమారు ఇప్పుడు 11 అవుతుంది టైం. ఇప్పటికి 300 సంతకాల పైన, ఇప్పటికి 300 సంతకాల పైన జరగటం అంటే ఈ విషయం ప్రజల్లో ఎంత బాగా రీచ్ అయింది, ప్రజలు స్పందిస్తున్న విధానాన్ని బట్టి ఈ సిస్టమ్ని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారని అర్థం చేసుకోవాలా. కోటి సంతకాల ఉద్యమం ద్వారా ప్రజలు ఏం చెబుతూ ఉండారంటే, అయ్యా నాయనా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీని ప్రభుత్వం ద్వారా మీరు నడపండి, మీరు దయచేసి పీపీపీ పద్ధతిలో మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి అమ్ముకోవద్దు, ఈ రాష్ట్రంలో నివసించే ప్రజలందరూ మేము సంతకాలు పెడుతున్నామనే దీని అర్థం. అందుకని దయచేసి కూటమి ప్రభుత్వం ఇప్పుడు కన్నా పీపీపీ పద్ధతిలో దీన్ని అమ్మే విధానాన్ని పక్కన పెట్టి ప్రభుత్వమే ఆ మెడికల్ కాలేజీని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని కోరుతూ ఇదే సందర్భంగా రేపు.
ysrcp లీగల్‌సెల్ ఆధ్వర్యంలో ఈనాటి ప్రభుత్వం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటం పీపీపీ విధానంలో దాన్ని నిరసిస్తూ వెంటనే నిలిపివేయాలని మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమంలో మా శివగారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ సంతకాల కార్యక్రమం చేపట్టాం. మేము ఊహించిన దానికన్నా కానీ ప్రజల్లో స్పందన చాలా ఉంది. ఈ మెడికల్ కాలేజీలు పేద ప్రజల కోసం 17 మెడికల్ కాలేజీలు నిర్మించడం, దాంట్లో 7 కంప్లీట్ చేయటం, ఇంకా కొన్ని 60% 70% కన్స్ట్రక్షన్లో ఉండటం జరిగింది. దానికి ఈనాటి కూటమి ప్రభుత్వం ఒక 3,000 నుంచి 5,000 కోట్లు పెడితే 17 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యే పరిస్థితుల్లో దాన్ని అట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పేరు కలకాలం ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నిలిచిపోతుందేమోననే ఒక దురుద్దేశంతో దాన్ని ప్రైవేటీకరణ చేయటం, తద్వారా వాళ్ళకి కోట్లాను కోట్ల రూపాయల ఆస్తులను అంటగడటం చేసే కార్యక్రమంలో వీటిని నశింపజేస్తుంది. దీనివల్ల ప్రధానంగా పేద ప్రజలకు నష్టం.
పేదలకి ఉచిత విద్య, ఇంజనీరింగు అందరికీ కూడా అన్ని అంశాల్లో విద్యకి ముందు బాట వేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పేదల్ని చదువుకు దూరంగా ఉండాలి, కొంతమందికే ఈ చదువు ఉండాలి అంటే ఈ కార్పొరేట్ విద్య ప్రకారం ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తే డబ్బులతో కొనుక్కొని వైద్యాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ఈ విధంగా తయారు చేసి పేద ప్రజలకి అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని మన యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది.